హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఎలా స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదండి. అంటే చాలా పాజిటివ్ ఎలా అంటున్నా, జోష్గా. అసలు ఏంటండి అసలు ఆ లోకేష్ నిన్న మాట్లాడినట్టున్నా కదా, పుత్రోత్సాహం అంటూ ఆ లోకేష్ వచ్చేసి ప్రజల దృష్టిలో ఒక గొప్ప లీడర్గా ఎలా ఎదుగుతున్నాడంటూ, లోకేష్ తన తను ఎలా చెప్పుకున్నాడంటూ, ఆ లోకేష్ ఎదుగుతున్న విధానం చూసి ఆయన భార్య బ్రాహ్మణి గారు ఎలా సంతోషంగా ఉన్నారని, తల్లి భువనేశ్వర్ ఎంత సంతోషపడుతున్నారని, పుత్రోత్సాహంతో చంద్రబాబు గారు ఎలా ఉన్నారు ఏంటని. అసలు ఈ రోజు అబ్బా ఏమన్నా అసలు ఆ లోకేష్ మాట్లాడిన విధానం టీడీపీకి సంబంధించి నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరు ఇంత బెస్ట్ వేలో చెప్పుంటారు అన్ని అంశాలు. 1982 మార్చ్ 29, 43 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ అనే 3 అక్షరాలు ఉన్నటువంటి ఓ మనిషి, ఒక తెలుగువాడి శక్తి ఆ రోజు ఏం మాట్లాడాడు, ఈరోజు 43 సంవత్సరాల తర్వాత చెక్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు అనే మనిషి పార్టీని ఎలా కాపాడుకున్నాడు, అసలు ఈ పార్టీకి ఎవరు అధినేతలు, ఎవరు బలం, ఎవరు శక్తి, ఎవరు పౌరుషం ఏంటి అన్నప్పుడు మొన్న పల్నాడు ఎన్నికలలో మంజుల ఆడమనిషి ఏ రకంగా ఎదుర్కొని నిలబడింది దొంగోట్లు పడకుండా. పల్నాడులో, అదే పల్నాడులో చంద్రయ్య జగన్ అని అనమన్నా వైసీపీకి జై కొట్టమన్నా నేను కొట్టనురా అంటూ ఎలా నిలబడింది. అంజిరెడ్డి పెద్ద ఆయన తొడగొట్టి మరీ టీడీపీ జెండా ఎగరేసి ఏం చేశాడేంటి, ఇలా చరిత్రలో అద్భుతమైనటువంటి ఘట్టాలు. టీడీపీకి నిజమైన బలం ఎవరు అన్నప్పుడు ఆ మనుషుల పేర్లు, జరిగిన ఇన్సిడెంట్లు చెప్తూ టీడీపీకి సంబంధించి సభ్యత్వ నమోదులో ఒక ప్రాంతీయ పార్టీగా రికార్డుల మీద రికార్డులు, 1,50,000కు పైగా ఏపీలో, 1,78,000కు పైగా తెలంగాణలో సభ్యత్వాలు, అప్రాక్సిమేట్లీ 1,02,31,000 ప్రాంతీయ పార్టీలో నభూత నా భవిష్యత్ అన్నట్టు ఈ రేంజ్లో సభ్యత్వాలు. అంటే సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మరలే ఇన్సూరెన్స్ పెంపు చేశారు, ఇన్సూరెన్స్ పెంచారా లేదా? తర్వాత ఒకవేళ పిల్లలు కనుక తల్లిదండ్రులు చనిపోయి ఇబ్బంది పడుతున్నారు టీడీపీలను తెలిస్తే వారిని చదివేస్తున్నారు. గతంలో ఫ్యాక్షన్ గొడవలలో చనిపోతే తల్లిదండ్రులు పిల్లలు అనాథలైతే ఆ పిల్లల్ని చేరదీసి వారిని ప్రయోజకులు చేసి ఉద్యోగాలు వచ్చేలా చేసింది టీడీపీ. అండ్ టీడీపీకి సంబంధించి ఈరోజు రెడ్ బుక్ అన్నటువంటి పేరు విని వినపడగానే అవతలన్నటువంటి వైసీపీ వచ్చి రిమైనింగ్ వచ్చి గుండెలో రైలు పరిగెడుతుంది, గుండెపోట్లు వస్తున్నాయి, జారి పడుతున్నారు, ఆసుపత్రులు పాలవుతున్నారు. దానినే లోకేష్ ఏమని చెప్పాడు, ఇది టీడీపీకి సంబంధించి కాదు, తెలుగు వారికి సంబంధించి, తెలుగు జాతికి సంబంధించి, మేము పెడుతున్న ఎఫర్ట్స్ సంబంధించి బాగు చేయాలన్నప్పుడు ఈ రెడ్ బుక్ ఉండాలి. ఎందుకు రెడ్ బుక్ అసలు ఏంటండి, ఎవరైతే వైసీపీ హయాంలో దారుణ దారుణాలు చేశారో, ఎవరైతే జగన్ని అడ్డు పెట్టుకొని అరాచకాలకు పాల్పడ్డారో వారందరూ లెక్కలు తేల్చేది, వారందరిని బట్టి కట్టల వెనక నెట్టేది, అది రెడ్ బుక్. సో ఆ రెడ్ బుక్నే ఈరోజు లోకేష్ ఏమంటున్నాడు, ప్రజల యొక్క జీవితాలను సవ్యదశలో పెట్టేది రెడ్ బుక్. అందుకే అపసవ్య దిశలో ఎవడైతే చేశాడో వాళ్ళు ఈరోజు భయపడుతున్నాడు అన్నాడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పార్టీ సంక్షేమానికి, పార్టీ కార్యకర్తల సంక్షేమానికి కోట్లన్నీ ఖర్చు పెట్టిన టీడీపీ, ఆ జగన్మోహన్ రెడ్డి కానీ పలానా చోట ఎవరైనా చనిపోయారని కానీ అంత డబ్బులు ప్రకటిస్తా, అంత డబ్బులు ప్రకటిస్తా అంటాడు. డబ్బులు ఆయన ఎవడు, అక్కడ ఉంటే పార్టీ వాళ్ళు ఇవ్వాలి. బట్ ఇలా కాదండి, టీడీపీకి సంబంధించి టీడీపీకి సంబంధించి కేంద్ర కమిటీకి సంబంధించి కావచ్చు, ఇంటర్నల్ కావచ్చు, మొత్తం ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ ట్రెజరీ ఉంటారు, ట్రెజరర్ ప్రాపర్ వేలో ఆడిటింగ్ ఉండేది, లెక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఒక ప్రాంతీయ పార్టీగా ఉందనే కానీ it's more than ఒక కార్పొరేట్ కంపెనీ. అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అన్నవాళ్ళు, వాళ్ళ ఎంప్లాయీస్ కాదు, కార్యకర్తలు కాదు, అంతా కలిసి ఒక ఫ్యామిలీ. ఈరోజు లోకేష్ చెప్పినటువంటి 4 మాటలు చెప్తాను. గల్లీ రాజకీయాలు చూసాం, ఢిల్లీ రాజకీయాలు శాసించాం, క్లైమర్ మెన్స్కే భయపడలేదు, కామెడీ పీసులకి ఏం భయపడతాం? సూపర్ కదా. కామెడీ పీసులు ఎవరు? అరుస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు. Then ఈవీఎంలైనా బ్యాలెట్ అయినా విజయం మనదే. Then మరో 40 సంవత్సరాల అధికారం మనమే. అవును కదా? మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు బ్యాలెటే కదా, ఓట్లు ఎన్ని? 65% ఓటింగ్ వచ్చింది టీడీపీకి. మొన్న ఈవీఎంలు కదా 170 స్థానాల్లో టీడీపీ పోటీ చేసింది ఎన్ని? మొత్తం క్రాస్ చెక్ చేసినప్పుడు 94% స్ట్రైక్ రేట్ విక్టరీ. ఓట్లు వచ్చేసి 58% ఓట్లు పడ్డాయి. ఓ రేంజ్లో కదా గెలుపు అసలు అది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈవీఎంలతోనే వెళ్ళు టీడీపీనే, బ్యాలెట్తోనే వెళ్ళు టీడీపీనే. ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో మొత్తం 5 ఎమ్మెల్సీలు టీడీపీ వాళ్ళే. అంటే చదువుకున్న వాళ్ళు మొత్తం టీడీపీ సైడే ఉన్నారు. అందుకని ఏమంటున్నాడు, మెగా డిఎస్సి ఇస్తున్నాం మరి వారం రోజుల్లో, మరి 10 రోజుల్లో. ఎందుకు? ఎస్సీ వర్గీకరణ వల్ల ఈరోజు లేట్ అయింది కాబట్టి. తర్వాత మొత్తం అప్రాక్సిమేట్లీ 177 హామీలు ఇచ్చున్నాం. అందులో 55 పూర్తిగా ఫుల్ఫిల్ చేసాం, 49 పార్షియంగా ఫుల్ఫిల్ చేసాం. రిమైనింగ్ మరికొన్ని ఉన్నాయి. తల్లికి వందనం కానీ, లేదంటే రైతుకి ఇస్తామన్న డబ్బులు కానీ, తర్వాత మత్స్యకారులకి ఇస్తామన్న డబ్బులు కానీ, అవన్నీ రేపు మే జూన్లో ఇచ్చేస్తున్నాం. ఇంకా ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా త్వరలో కంప్లీట్ అవుతాయి. అంతిమంగా 2029 ఎన్నికలు వచ్చే నాటికి మనం ఇచ్చిన హామీలను ఫుల్ఫిల్ చేస్తాం. ఏపీలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కూడా సమపాలల్లో, రెండు కూడా ఏమంటారు, ఎలా చెప్పాలి, జోడెద్దులు అన్నట్టుగా ముందుకు వెళ్తాయి. ఆదిలో చంద్రబాబు గారు చేసి చూపిస్తున్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని కూడా ఓ రేంజ్లో ముందుకు తీసుకెళ్తున్నాడు. కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా ఏపీకి సంబంధించి ప్రయోజనాలు చేకూర్చేలా వ్యవహరించారు తప్ప స్వార్థానికి వాడుకోలే. జిఎంసీ బాలయోగి గారిని, ఒక దళితుడిని మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా చేసింది టీడీపీ. అబ్దుల్ కలాం గారికి ఆ రోజు రాష్ట్రపతి పదవి వచ్చిందంటే దానికి వెనకుంది టీడీపీ. మన భారతరత్న అంబేద్కర్ మహానుభావుడికి ఆయన ఎప్పుడో రావాల్సింది, ఆయనకి మరణించిన తర్వాత భారతరత్న వచ్చింది. దానికి కారణంగా టీడీపీ కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే తెలుగువాడి యొక్క ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసింది ఆ రోజు ఎన్టీఆర్, ఆ తర్వాత చంద్రబాబు, ఈరోజు టీడీపీ అంటున్న వాళ్ళంతా కూడా. మీరు ఎక్కడైనా క్రాస్ చెక్ చేసుకోండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి దాన్ని నమ్ముకొని బాగుపడిన వాళ్ళు ఉన్నారు తప్ప ఇబ్బంది పడ్డ వాళ్ళు లేరు. కష్టంలో ఉన్నాడు అంటే, ఒకప్పుడు మన తెలుగుదేశం వాడరు అంటే మొత్తం వెళ్తారు, ఏమైందిరా, ఎందుకురా కష్టంలో ఉన్నావు, ఏం లేరని పార్టీని వీడని, పార్టీని విడితే ఏమిరా నువ్వు కష్టంలో ఉన్నావురా, మన మనిషిరా అని ఆదుకుంటారండి టీడీపీ వాళ్ళు. కాబట్టి క్రాస్ చెక్ చేసుకోండి. నేను ఇది నా చిన్నప్పటి నుంచి చూసింది చెప్తున్నా, ఈరోజు క్రాస్ చెక్ చేసుకొని చెప్తున్నా. ఓవరాల్గా టీడీపీకి అసలు బలం ఎవర్రా అంటే కార్యకర్తలే. మొన్నటిగా మొన్న జీవీ రెడ్డి రాజీనామా చేసినప్పుడు ఎంతమంది ఎన్ని రకాలుగా చంద్రబాబు విమర్శించారు. ఆ తర్వాత క్రాస్ చెక్ చేసుకొని ఎందుకు ఏమైందని చూసుకొని చట్టం తన పని తాను చేసుకు వెళ్ళేది కదా అని చెప్పేసి అనుకొని, ఈలోపు మరలా డెవలప్మెంట్ విషయంలో, ఇన్వెస్ట్మెంట్ విషయంలో చంద్రబాబు నాయుడు చేసిన అడుగు చూసి అగైన్ మనం మన ఇంటర్నల్గా కొన్ని అనుకుంటాం, అంతలోనే బా నాయుడు గారిని మనం కోప్పడ్డాంరా, ఇంతలో చూసారా శభాష్ అనిపించుకుంటున్నాడు రా అంటే ఆ రకంగా పరిపాలన చేస్తాడు. అందుకే లోకేష్ ఏమంటున్నాడు, సీనియర్లని గౌరవిస్తాం, జూనియర్లని ప్రమోషన్ ఇస్తాం. జూనియర్లకి ఎలా పనిచేస్తున్నారు కాబట్టి 40 ఏళ్ళు పార్టీ అధికారంలో ఉండాలంటే ఏం కావాలండి? యువ నాయకత్వం కావాలి. అందుకే యువతను ప్రోత్సహిస్తున్నాడు. అలా అని చెప్పేసి చదువు సంధ్య వదిలేసి రావటం కాదు, చదువుకుంటూనే ఉద్యోగాలు చేస్తూనే పార్టీ కోసం పనిచేయాలా, ప్రజలతో కలిసి పనిచేయాలా. అందుకేమంటున్నాడు, ఈరోజు టీడీపీ పార్టీకి సంబంధించి పౌరుషం కార్యకర్తలే, బలం కార్యకర్తలే, బలగం కార్యకర్తలే, ధైర్యం కార్యకర్తలే. అంతిమంగా ఈరోజు అవతల జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడించారంటే టీడీపీ కార్యకర్తలే. అదే టీడీపీ బలం. గ్రౌండ్ లెవెల్లో మీరు చేసుకోండి, ఇండియా మొత్తం మీద అత్యంత నిబద్ధత, డిసిప్లిన్, పంక్చువాలిటీ, ఎథిక్స్ ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఏకైక పార్టీ అంటే నాకు తెలిసి టీడీపీనండి. నేను టీడీపీ పార్టీ కాదండి, ఒక జర్నలిస్ట్నే. కానీ ఎందుకు ఈ రకం చెప్తున్నానంటే, నాకు బుక్ రీడింగ్, బుక్స్ బాగా చదువుతా అండ్ పెద్ద పెద్ద వాళ్ళతో ఎక్కువ డిస్కస్ చేస్తా, మాట్లాడుతూ ఉంటా. అప్పుడు నేను క్రాస్ చెక్ చేసినప్పుడు అనిపించింది కదా, రాజకీయాల్లో సరికొత్త చరిత్ర అంటే టీడీపీ. కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, క్రమశిక్షణ కానీ, ఈ ఎవ్రీ ఇయర్ వచ్చేసి ఈ పార్టీ ఆవిర్భావ సభ పెట్టినప్పుడు కానీ, అతి దేవోభవ అని చెప్పడం కానీ అసలు the best వేలా అండి. అసలు ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఏముందరు ఈ పార్టీ అని చెప్పేసి అనుకున్నారు. కానీ కాంగ్రెస్ కంచుకోటలు బద్దలు కొట్టారు. అప్పటికి రాజకీయాలు అంటే ఎవరు? డబ్బున్నాడు. ఇక రిజర్వేషన్ ఉండగా తప్పదగ్గ సీట్ ఇవ్వాలనుకుంటే పేరుకు వాళ్ళు ఉంటారు, వెనకాల మొత్తం నడిపించేది అగ్రకులాల వాళ్ళు. కానీ టీడీపీ పార్టీ పెట్టాక ఇందులో సీట్లు ఇచ్చినప్పుడు క్రాస్ చెక్ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు మీరు క్రాస్ చెక్ చేసినట్టయితే ఈవెన్ ఓసీల్లో కూడా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, సమాజాన్ని బాగా అర్థం చేసుకుని వీళ్ళకి సీట్లు ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళే నాయకులుగా ఎదిగారు. ఆ తర్వాత వాళ్ళే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గొప్పగా ముందుకు తీసుకెళ్లారు. అందులో చంద్రబాబు గారు ఒకరు. ఎప్పుడో జరగాల్సింది ఇదిగో మనం ముందుగానే ఊహిద్దాం, then దాని తగ్గట్టు అడుగులు వేద్దాం, గొప్పగా ముందుకు తీసుకువెళ్దాం. అదే ఈరోజు చంద్రబాబు గారిని అందరిలో గొప్పగా ఉంచింది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అటు తండ్రి ఇటు కొడుకు ఇచ్చిన క్లారిటీ, టీడీపీ పార్టీకి బలం ఎవరు, బలగం ఎవరు, పౌరుషం ఎవరు, దమ్ము ఎవరు, ధైర్యం ఎవరు అని చెప్పేసి గుండెల నుండి వచ్చిన మాటలని చెప్పిన విధానం సింప్లీ సూపర్. అండ్ టీడీపీ పార్టీకి సంబంధించి నిజంగా కార్యకర్తలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కార్యకర్తలు కాదు, మీరే అధినేతలు, మీరే ఆ పార్టీకి బలం, బలగం.